DCS TV ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. సాహిత్య సాంస్కృతిక కళారంగాల ప్రోత్సాహ వేదిక కాకినాడ సమర్పిస్తున్నటువంటి అవధాన విద్యా శిక్షణా శిబిరం మొదటి రోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి గురువు గారు శతావధాని అయినటువంటి పోచిన పెద్ది సుబ్రహ్మణ్య నరసింహమూర్తి కాకినాడ వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు సార్. ఎందుకంటే తెలుగు సాహిత్యంలో చాలా అద్భుతమైన ప్రక్రియ అవధాన విద్య. మరి అవధాన విద్య ప్రతి సాహితీవేత్త నేర్చుకున్నట్లయితే ఎంతో ఆనందదాయకంగా ఉండడమే కాకుండా మరికొంతమందికి సాహిత్యాన్ని అందించేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అధ్యాపకులు కానీ ఉపాధ్యాయులు కానీ ఈ అవధాన విద్య నేర్చుకున్నట్లయితే చాలా ఉపయుక్తం. ఎందుకంటే విద్యార్థులకు ఒక విషయాన్ని బోధించేటప్పుడు ఆ చమత్కారయుతంగా, సందర్భోచితంగా, సమయస్ఫూర్తిగా ఏ విధమైనటువంటి భావంతో పద్యాలు చెప్పాలి, వాళ్ళు ఆసుగా ఉండేటువంటి పదజాలాన్ని ఏ విధంగా వాళ్ళు పెంపొందింపు చేసుకోవాలి అనే విషయాన్ని వాళ్ళు చెప్పగలుగుతారు. కాబట్టి విద్యార్థుల్ని మంచి సాహిత్య విద్యార్థులుగా తయారు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ అవధాన విద్యని అధ్యాపకులు కానీ ఉపాధ్యాయులు కానీ నేర్చుకున్నట్లయితే చాలా ఉపయుక్తమైనటువంటి ఉద్దేశంతో గురువు గారిని మరి కోరి ప్రార్థించడం జరిగింది. అంచేత ఈ కార్యక్రమానికి నా ఎంతో ఓర్పుతో ఈ మొదటి ఈ పది రోజులు కూడా అంటే అవధాన విద్యా శిక్షణా శిబిరం, యా వేసవి శిక్షణా శిబిరము పది రోజుల కార్యక్రమం ఉంటుంది. అందులో మొదటి రోజు కార్యక్రమం జరిగింది. ఇంకా తొమ్మిది రోజుల వరకు మన కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని మీరు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ శిక్షణ మీరు తీసుకోవచ్చు. ప్రత్యక్షంగా రావాలనుకున్నప్పుడు స్క్రీన్ మీద ఒక నెంబర్ ఇస్తాము. ఆ నెంబర్కి మీరు ఫోన్ చేసినట్లయితే ఆ వేదిక ఎక్కడ, సమయం ఎప్పుడు, తేదీ ఎప్పుడు అనేది కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఒకవేళ ఆన్లైన్లో చూడాలనుకున్నప్పుడు, ఆ అవధాన విద్యలో ఉండేటువంటి మెలకువలు తెలుసుకోవాలనుకున్నప్పుడు మనం DCS TV channel ద్వారా ప్రసారం చేయడం జరుగుతుంది. ప్రతిరోజు రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఒక గంట కార్యక్రమం మనం ప్రసారం చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ శిక్షణా శిబిరాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా సాహితీ ప్రియులు, అధ్యాపకులు, ఉపాధ్యాయులు, అలాగే సాహితీ విద్యార్థులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుంటారని DCS TV కోరుకుంటుంది. మరి అవకాశం ఇచ్చినటువంటి గురువు గారికి, శతావధాని పోచిన పెద్ది సుబ్రహ్మణ్యం గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గణపతి తొలి దైవం మా ప్రణతులు నందింతుమయ్య ప్రతినిత్యంబున్ గుణ గణములు గుణగణములు నందింపుము అణ అణకువ మా కొసగుమయ్య ప్రాంజలిగొనుమా. భారత భారతీ హృదయమందు రవంత చోటు కాస్కారము కల్గియుండిన ప్రశస్తిని పొందగవచ్చు. భారత భారతీ హృదయ పద్మమునందు రవంత చోటు కాస్కారము కల్గియుండిన ప్రశస్తిని పొందగవచ్చు. పల్కులున్ సారములుప్పతిల్లగను చక్కగ పల్కగవచ్చు. పల్కి సత్కారములందవచ్చును సతంబును జయంబును సతంబు జయంబును పొందవచ్చులే. పదములు కొన్ని నీకు తెలిసి ఉండి దానిని ఒక ఛందస్సులో యావత్తు శక్తిని ఉపయోగించి ఒక పద్యంగా, అంటే పద్యం అంటే పద్యంలో ఉండేటువంటి రకాల తర్వాత తర్వాత చెప్పుకుందాం. పద్య నీ నీలో ఉన్న నీలో కొన్ని పదములు ఉన్నాయి చెప్తుంటారు ఉపాధ్యాయులు. నీకు ఒకటో తరగతి పూర్తయ్యేటప్పటికి యాభై డెబ్భై ఐదు వంద పదాలు రావాలి అంటారు. అలాగే రెండో తరగతి, మూడో తరగతి, నాలుగో తరగతి. ఇప్పుడు మనము ఎదిగే కొద్దీ కూడా పదముల యొక్క సముదాయాన్ని మనం గ్రహిస్తూ ఉంటాం. అసలు ఈ అక్షరములతోటి ఎన్ని పదములు ఏర్పడతాయి అని ఒక ప్రశ్న, దానికి ఎవరు సమాధానం చెప్పలేరు. ఎందుకంటే అక్షరములు యాభై ఐదు లేకపోతే యాభై ఆరు, మనకి యాభై ఐదా యాభై ఆరా చర్చ మనకు అనవసరం. క్షా తీసేయండి, కషయోర సంయోగ క్షా కాబట్టి క్షా తీసేస్తే యాభై ఐదు అన్నారు, క్షా పెట్టుకుంటే యాభై ఆరు అన్నారు. అందుకని అటు యాభై ఐదు అన్నవాళ్ళు చాలామంది ఉన్నారు, యాభై ఆరు అన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. అసలు తెలుగుకి అక్షరం ముప్పై ఆరే. సంస్కృత సంస్కృతం శబ్దములు యాభై అన్న దాంట్లోంచి కొన్ని అక్షరాలను తీసుకుని మనము తెలుగు కలుపుకున్నాం, యాభై అయ్యాయి యాభై అయ్యాయి. అక్షరములు ఎన్ని అంటే చెప్పాం.
కానీ ఆ అక్షరముల వలన పదములు ఎన్ని ఏర్పడతాయి అంటే చెప్పలేము. ఎందుకు అంటే ఎలా చెప్పలేము అంటే, ఒక వ్యక్తిని మనం పరిచయం చేస్తుంటాం, ఈయనకి భారతం బాగా తెలుసండి అని చెప్తాం, మనం పది మంది చెప్పగలం. మనం భారతంలో ఎన్ని విషయాలు తెలుసు అనేది మనం చెప్పలేము. ఆయన ధారాళంగా ఉపన్యాసాలు ఇస్తుంటే ఓహో ఈయన చాలా విషయాలు తెలుసు, ఆ భారతాన్ని నెలల తరబడి ఇవ్వచ్చు, సంవత్సరాల తరబడి ఇవ్వచ్చు, సంక్షిప్తంగానే ఇవ్వచ్చు. ప్రక్రియ అనేది ఆనందానికే. కవిత్వం పట్టుగాను ఉంటుంది, పట్టు లేకపోయినా లేకపోతుంది. ఎందుకంటే అవధానం అనేది హెచ్చరిక, ఏకాగ్రత రెండు. హెచ్చరిక అంటే ఏంటి? ఇచ్చిన అంశములను అవగాహన చేసుకోవాలి, సమన్వయాన్ని చేసుకోవాలి, చెప్పాలి, ఒప్పించాలి. ఎవరికి? అవధానికి బాధ్యత. అయితే దీనికి ఒక ఏకాగ్రత అనేది ఉండాలి, అంటే దాని మీదే కాన్సన్ట్రేషన్ పూర్తిగా. అలాగే హెచ్చరిక, హెచ్చరిక కూడా అంటే ఏంటంటే, ఇదిగో నీకు ఈ అంశాన్ని ఇస్తున్నాను, ఈ అంశాన్ని నువ్వు ఎలా చెప్పగలుగుతావో. ఓ చెట్టు గురించి చెప్పమంటే చెట్టున్న కాయలు కలవు వీక్షింపగాను, చెట్టున చెట్టు కాయలు గలవు వీక్షింపగాను, తేడగిది చెట్టు కాయలు గలవు వీక్షింపగాను. మామూలే ఏదైనా చెట్టు కాయలు ఉన్నారా అంటే రోడ్డు పోయేవాడు. అవధానం ఏంటంటే చెట్టు కాయలు గలవు వీక్షింపగాను చూచుచుండగా కనులకు శోభ కలిగే. కళ్ళకు అది అది గొప్ప విషయం. రెండో పదంలో పెట్టాడు అక్కడ కవిత్వాన్ని.
కవిత్వాన్ని.
చెట్టుని కాయలు ఉన్నాయని ఎవడైనా చెప్తాడు. చెట్టు కాయలు ఉన్నాయి కింద పడిపోయి, లేకపోతే నేను రెండు ఏరుకున్నాను, లేకపోతేనేమో చెట్టు ఎక్కైనా తీసుకున్నాను, కొట్టాను, ఇవన్నీ మామూలుగా మాటలే. చెట్టున కా చెట్టు కాయలు గలవు వీక్షింపగాను చూచుచుండగా కనులకు శోభ తేడగిదండి.
అడిగింది.
చూచుచుండక కనులకు శోభ కలిగే చెట్టులున్నంత కాలము క్షేమమగును. మంచి విషయం చెప్తాడు.
క్షేమమగును
చెట్టులున్నంత కాలము క్షేమమగును, చెట్టు దేవతయే గదా శీఘ్రముగను.
శీఘ్రం.
ఎన్ని విషయాలు చెప్పాడైనా? చెట్టులున్నంత కాలము క్షేమం అవుతున్నాడు. అది మామూలు చెప్పలేడు కదా. చెట్టులున్నంత కాలము క్షేమమగును, చెట్టు కనులకు అందాన్ని ఇస్తోంది, శోభనిస్తోంది, చెట్టు దైవము అని చెప్పాడు. అంటే అసలు ఈ ఈ కవి ఎందుకు చెప్తాడు ఈ విషయాన్ని మీరు ఆలోచించాలి. మీరు చెట్టుకు కాయలు ఉన్నాయి అని చెప్పడం అతని ఉద్దేశం కాదు, కానే కాదు. ఎందుకంటే చెట్లు కాయలు ఉన్నాయనేది అసలు అక్షర జ్ఞానం ఏమాత్రము లేనివాడు చెప్తాడు. కానీ చెట్టు కాయలు కళ్ళకు శోభనిచ్చింది అని చెట్టు చదువు ఉంటుంది మనకి. క్లాసులో పాఠం చెప్పడం మనం పుస్తకం చూసుకుంటాం, ఏ లేకపోతే మనకి ఇంకా మనం చెప్పిన అనుభవం ఉంటుంది గతకాలంలో. అందుకని ఇక్కడ ఏ రకమైన ఆధారం, నిరాధారం, అవధాని నిరాధారంగా ఉంటాడు. అందుకని ఏ రకమైనటువంటి వస్తు సామాగ్రి అతని దగ్గర ఉండదు. ఎంచేతంటే పాఠం పుస్తకం చూసే పాఠం చెప్తాం, ఒకవేళ పుస్తకం చూడకపోయినా పాఠం కట్ అనర్గళంగా చెప్పేసి మధ్య మధ్యలో చూసుకుంటాం. కాబట్టి ఇతనికి ఏకాగ్రత, సత్యస్ఫూర్తి అండి, సత్యస్ఫూర్తి అవధానానికి చాలా ముఖ్యము.
సజస్ఫూర్తి ఉండాలి. అయితే ప
అయితే ఈ అవధానంలో చెప్పండి.
అయితే పద్యాన్ని అంత అవలీలగా అంటే అలవోకగా చాలా వేగంగా చెప్పాలంటే దానికి ఏమైనా మెలికలు ఏమైనా ఉన్నాయా?
మంచి విషయం అడిగారు మీరు. ఏం చేస్తున్నంటే అసలు అవధానమే కాదు, ఏదైనా సరే ప్రాక్టీస్, అనుభవం. అనుభవాన్ని మనం ఒక దేవతగా భావించాలి. మనం అనుభవాన్ని ఎందుకంటే దేవతని దేవతగా భావిస్తాం, తల్లి తల్లిగా భావిస్తాం, గురువుని గురువుగా భావిస్తాం. కానీ అనుభవాన్ని కూడా దేవతగా భావించాలండి. ఏం చేతను అంటే మనం ఏమనుకుంటాం అంటే చాలా వేగంగా పద్యం చెప్పాం, చాలా అందంగా పద్యం చెప్పాం, వృత్యనుప్రాస వేసాం, లేకపోతే మేము అంత్యప్రాస వేసాం, లేకపోతే లాటానుప్రాస వేసాం, లేకపోతే ఇక్కడేమో ఇక్కడ చతురోక్తి ఉంది, స్వభావోక్తి ఉంది, ఉపమాలంకారం చెప్పాం.
చీకనుప్రాస
ఇది అనుకుంటున్నాం. కానీ మనం సమాజంలో వెళితే సమాజంలో వివిధ వృత్తుల వాళ్ళు వాళ్ళు చూపించే ప్రజ్ఞని మనం ఒకసారి చూడాలి. ఎందుకంటే ఓ పూల కొట్టులోకి వెళ్ళాం మనం. ఓ పూల కొట్టులో వెళితే నేను స్వ నేను ప్రత్యక్షంగా ఎన్నోసార్లు చూసిన మాట చెప్తున్నాను. అక్కడ చామంతి పూలు ఉన్నాయి, అక్కడ మల్లెపూలు ఉన్నాయి. అతనితో మాట్లాడుతుంటే అసలు ఆ పూలుగా చూడట్లేదు అతను, మన నాకేసే చూస్తున్నాడు. ఇలా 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 కట్టేస్తున్నాడు అంతే, ఇలా ఇలా టక్ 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 కట్టేస్తున్నాడు అంతే. అలాగా ఒక పది నిమిషాలు అయ్యేటికి ఇంత దండ అయిపోయింది, కట్టేస్తున్నాడు. అంటే అక్కడ ఏంటిది అనుభవం. అయితే మనం ఏమనుకుంటున్నామంటే ఓహో ఒక చమత్కారంగా మాట్లాడగలిగాం, అక్కడ ఉన్న ప్రజ్ఞను ఉపయోగించి ఒక పద్యాన్ని అందంగా చెప్పగలిగాం చేసి మనం మిడిసిపడిపోతాం. కానీ అతను మిడిసిపడిపోవట్లేదు, అతను అది నా వృత్తి అనుకుంటున్నాడు అంతే. అది అసలు కవిత్వం కవిత్వ పద్యం రాయాలనే స్పందన నా అంతటా నాకే కలిగింది. ఎప్పుడంటే పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదో సంవత్సరం కడిమెళ్ళ
వరప్రసాద్
వరప్రసాద్ గురు సహస్రావధాని గారు అక్కడ పడగట్టులో చదువుతున్నాడు ఆయన. ఆయనకి నాకు, ఆయన సీనియరు, నేను జూనియరు. ఆయన నేను వెళ్ళేటప్పటికే జూనియర్ సీనియర్ అంటే మరి ఆయన వెళ్ళి మూడేళ్ళకి నేను వెళ్తాను కదా, నేను అక్కడ వెళ్ళేటప్పటికే ఆయన పద్యాలు బాగా రాస్తున్నాడు, అష్టావధానాలు కూడా చేస్తున్నాడు అని విన్నాను. వింటే మామూలుగా కాలేజీలో ఉన్నవాళ్ళు అలా పరిచయాలు అవుతారు కదా. అప్పుడు నా అంతట నేనే అడిగాను, ఏమంటే మీ దగ్గర నేను పద్యాలు నేర్చుకుంటానని అడిగాను. అడిగితే ఆయన అన్నారు, రండి తప్పకుండా నేను నేర్పుతాను అన్నాడు. ఆయన ఆయన నేను కాలేజీలో చదువుకున్నాక ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఆయన చోట నేను చోట ఉన్నా సరే వెళ్ళి అక్కడ వెళ్ళి అలాగా చాలా చాలా రోజులు పట్టేసింది ఒక పద్యం రాయడానికి. ఒక తేటగీతి పద్యం రాయడానికి చాలా రోజులు పట్టింది. ఏదో అత్త ఒక ఇంటి కోడలే అని. అందుకని ఇప్పుడు మీ వేళ నేను ఒక ఐదు నిమిషాల్లో పద్యం చెప్పగలిగింది అంటే ఓ రోజు రోజుల్లో కూడా తేటగీతి పద్యం రాయలేని రోజులు ఉన్నాయి, ఒక ఆడవాళ్ళ పద్యం రాయలేని రోజులు ఉన్నాయి. ఆయన అలాగా ట్రైనింగ్ ఇచ్చారు. ఏ ట్రైనింగ్ ఇచ్చినా స్వతహాగా హృదయంలోంచి ఏ వ్యక్తికైతే పుడుతుందో ఇది అభ్యసించాలి అనేటువంటి కోరికన్నవాడు ఒక రకంగా పే పైకి వస్తాడు. కోరిక కలిగించేవాడు కూడా పైకి వస్తాడు, రావడం కాదు. అంటే కొంచెం తేడా ఉంటుంది. నా అంతటా నేనే అడిగాను. నేను నేను ఎంతవరకు వృద్ధి పొందానంటే సముద్రంలో నీటి బొట్టే అయినా కూడా నా వల్ల నేను అలా అడిగి ఆయన దగ్గర నేర్చుకుని ఆయన నేను చాలా ఓ పద్యాన్ని ఓ ఇరవై సార్లు రాసేవాడిని. అయినా తేటగీతి పద్యం కుదిరేది కాదు. ఒక ఆడపద వచ్చి ఒక కంద పద్యం కుదిరేది కాదు. ఆయన అలాగే చెప్పేవాడు, ఏమంటే ఇందులో ఇలా ఉన్నాయండి, అందులో అలా ఉన్నాయని చెప్పేవాడు. ఆయన ప్రాథమిక స్థితిలో ఉండేటువంటిది అంతేకాదు, నడక అంతే కదా, ఆ గడప దగ్గర పడిపోతాడు, ఆ గుమ్మ దగ్గర పడిపోతాడు, అంతే అలా పడిపోతాడని చెప్పేసి నడిపించడం మానం. అలాగా అది సార్లు రాసాం కదా అని చెప్పేసి విరక్తి చెంది కవిత్వాన్ని విడిచిపెట్టడం. అలాగా అభ్యాసం కూసు విద్య
అంటే స్వీయ శ్రద్ధ ఉండాలండి, సొంతంగా ఉండాలి,
ఉండాలి. స్వీయ స్వీయ అభిరుచి, స్వీయాభిరుచి, స్వీయాభిరుచి.
స్వీయ అభిరుచి ఉండాలి. అభిరుచి ఉంటే పద్య నిర్మాణం తొందరగా నేర్చుకోవడానికి అవకాశం.
పద్య నిర్మాణమే కాదండి, ఏదైనా సరే వ్యక్తికి ఎప్పుడు కూడా ఏదో చెప్తారు కదా, ప్రయోజనం అనుద్దిశ్య నమందోపి ప్రవర్తతే. మందులు కూడా అంటే తెలివి తక్కువ వాడు కూడా ఏమి ప్రయోజనం లేకుండా ఎక్కడికి వెళ్ళ ఏ పని చేయడు. ఇప్పుడు ఇక్కడి నుంచి సర్పవరం జంక్షన్ దాకా వెళ్ళి మళ్ళీ వచ్చి మళ్ళీ వెళ్ళి మళ్ళీ వెళ్ళి అలా ఎవడు కూడా వెళ్ళడు. ఏదో తెచ్చుకుందామని అడతాడు. ఏంటి అవి కూడా అవధాని గారు ఓ పద్యం చెప్పండి, నేను కూడా స్టేజ్ ఎక్కేస్తానంటాడు. చెప్పాలి మనం, ఎందుకంటే వాడికి ఆ ఇంట్రెస్ట్ పాడు చేయకూడదు. ఇప్పుడు చెప్పలేను అంటే నిజంగా వాడు వాడు స్టేజ్ ఎక్కాలనే కోరిక మనం పాడు చేసిన వాళ్ళు అవుతాం. పైగా స్టేజ్ ఎక్కాడంటే వాడు పది మందిలో పడతాడు. అందుకని ప్రతి విషయానికి కూడా వెనకాల బ్యాక్గ్రౌండ్ ఆలోచన ఎంతో, అసలు అవకాశం ఎంతో ఉంటుందండి. అందుకని మనం పాడు చేయకూడదు. ఇప్పుడు రాము గారు మీ మీలో స్కిల్ ఉందనుకోండి, ఏమంటే నేను ఇక్కడికి వచ్చానండి, నన్ను ఈ పని చేయమన్నారండి, మీకు బాగా తెలుసు కదండి, నాకు కొంచెం చెప్పండి అన్నాకోండి, అవధాని గారు ఇప్పుడు నేను ఖాళీగా లేనండి, నాకు మూడ్ బాగోలేదండి అని అంటే మరి నాకు ఇదేమిటి నన్ను చిన్న నాకు చిన్నతనం నాకు ఏంటంటే నాకు ఇదేంటి అసంతృప్తిగా ఉంటుంది. అందుకని ఇవన్నీ కూడా క్రోడీకరించుకుని నేను చెప్పాను కదా, ఇప్పుడు వాడి దగ్గర వాడి అమ్మ దగ్గర వాడి పద్యం చెప్పడే కాదు, అమ్మ గురించి వాడి పద్యం చెప్పడే కాదు. నేను చిన్నప్పుడు మీరు నమ్మరు, ఒక తేటగిరి పద్యానికి రెండు టావులు మూడు టావులు పాడు చేసి ఉన్నాయండి. రెండు టావులు మూడు టావులు ఒక తేటగిరి పద్యానికి. చెప్తాను అత్త ఒకటి వాళ్ళని ఆ అవస్థని అలా అనిపిస్తాడు, ప్రతి వాడు అలా అనిపిస్తాడు అంతే, తప్పదు ఎవడైనా సరే. అది ఆ అవస్థను అనుభవించలేకపోతే వాడు పైకి రాలేడు, అనుభవిస్తే పైకి వస్తాడు. కాబట్టి అమ్మ నాకు ముద్దు హాయిగా చూచును, పాలు బువ్వ పెట్టు పరవశించు, పాలు బువ్వ పెట్టు పరవశించు.
హాయిగా చూచును పాలు సరిపోయింది.
పరవశించు వాడు పరవశిస్తాడు, ఆడపిల్లకి అది పరవశిస్తుంది, అమ్మ పరవశిస్తుంది. నాన్న తెచ్చిపెట్టు నాకును అమ్మకు, ఒక్కడే కొడుకు ఒకతే కూతురు, నాన్న తెచ్చిపెట్టు నాకును అమ్మకు, నాన్న అన్న నాకు ప్రేమ, నాకు నాన్న అన్న మీకు నాన్న అన్న నాన్న అన్ననెప్పుడు నాకు ప్రేమ అన్నాడు. అమ్మ హాయిగా చూస్తుందంటే నాన్నంటే ప్రేమ అంటే నాన్న తెచ్చి పెడుతుంటే అమ్మ పెడుతున్నాడు, పని అయిపోయింది.
పద్యం అయిపోయింది.
అందుకని ఇలాగ ఈ ప్రాథమిక అవస్థ అంతా కూడా ఇప్పుడు ఎలిమెంటరీ వాడికి అక్షరమాల యాభై ఐదు అక్షరాలు రావడానికి, యాభై ఆరు అక్షరాలు రావడానికే వాడికి మూడు నెలలు పడుతుంది అక్షరమాల. అంటే ఇప్పుడు రోజుల్లో ఇంకా పట్టినా పడవచ్చు. ఎందుకంటే మన చిన్నప్పుడు మనం ఎంత ఆ కకార అకారక మలక, కకార ఆక మలక, కాకి అలుకారు ఇస్తే క్రు, కాకి అలుకారం అంటేనే చాలా మహోన్నతమైన విద్య. ఈ మహోన్నతమైన విద్య ఈ సాగరంతో సమానం. ఎన్ని విషయాలు చెప్పుకున్నా, ఎన్ని రోజులు చెప్పుకున్నా అవధానాలు పంచసహస్రావధానాల దాకా ఉన్నాయి, ఈవేళ అనేక భాషల్లో ఉన్నాయి. కాబట్టి ఈ అవధాన విద్య ఎంతగా ఎంత దేశవ్యాప్తంగా ఎంతో ఉన్నత స్థానంలో వెళ్ళిన అవధాన విద్య, అందులో మన తెలుగు అవధానము అంటే తొలి మెట్టు. తెలుగు వాళ్ళగా మనం ఎంతో గర్వించాలి. ఈ తెలుగు అవధానాలు చేయగలిగిన వాళ్ళందరూ కూడా మనకి ఎంతో చాలా గొప్ప గొప్ప విషయాల్ని ఆశ్చర్య అత్యాశ్చర్యకరమైన విషయాన్ని కూడా అందిస్తూ ఉంటారు. కాబట్టి తెలుగులో అవధానం చేసి ఆహా రెండు గంటల్లో అవధానం చేసేటరా అని చెప్పి మహదానందాన్ని కలిగిస్తున్నారు. ఈ అవధానాన్ని మనం ఆకలింపు చేసుకుంటే ఆ రోజు ఏమీ తినకపోయినా ఏమీ త్రాగకపోయినా కూడా ఆత్మ ఎంతో తృప్తి, సంతృప్తి, పరితృప్తి చెందుతుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి లోకంలో విషయాలు మనం పట్టించుకోవద్దు. తెలుగు భాష వెనక్కి వెళ్ళిపోతుంది, వెనక్కి ఎందుకు వెళుతుంది? వెనక్కి మన మనం ముందుకు వెళ్తుంటే మనలో కూడా వస్తుంది. భాష మనలో ఉందండి. మనం వెనక్కి వెడుతున్నామా, ముందుకు వెడుతున్నామా, వెనక్కి వెడుతున్నామా? మనం ముందుకు వెడుతున్నాం, భాష ముందుకు వస్తుంది. కాబట్టి ఈ రకంగా ఈ అవధాన విషయాల్ని మనం ఆన్లైన్లో కానీ ఇంకా పది మంది ఉన్నత పాఠశాల విద్యార్థులు కానీ కళాశాల విద్యార్థులు కానీ వస్తే మన సాయశక్తిలా మనం చర్చించుకు చర్చించుకుందాము. కేవలం కేవలం నేను చెబుతానంటే నేను ఏదో గొప్పవాడిని, అధికుణ్ణి, అత్యధికుణ్ణి అని నేనే కాదు, అందరూ సమానమే. మీరేమో వింటున్నారు, నేను చెబుతున్నాను. తర్వాత ఏదైనా మీరు చెప్తుంటే నేను వింటాను. కాబట్టి మనందరూ సమవుజ్జిగా ఈ కార్యక్రమాన్ని నడుపుకొని ఎలా కొనసాగిద్దాం. ఈవేళకి ఈ నాలుగు పాటలు నేను చెప్పగలిగేటువంటి అవకాశం ఇచ్చిన చెప్పాను కదా ఇందాక, ఆధారం ఎవరు?
సరస్వతి.
సరస్వతిది. ఆ సరస్వతీదేవి గణపతి పాదపద్మములకు, గణపతి గణపతి నమస్కారం చేసి మళ్ళీ కుమారస్వామి పార్వతీ పరమేశ్వరం చేయకపోతే తేడా వస్తుంది. గణపతి కుటుంబానికి ఆ సరస్వతి బ్రహ్మలకు కూడా నమస్కరిస్తూ స్వస్తి ప్రజాభ్య.
మొట్టమొదటగా శతావధాని శ్రీ పోచంపల్లి సుబ్రహ్మణ్యం గారికి పాదాభివందనం చేస్తూ చక్కని కార్యక్రమం, సాహితీ కార్యక్రమాన్ని, ఆ కార్యక్రమాన్ని చక్కని పునాదిని ఎలా ఏర్పాటు చేసుకోవాలి అనే విషయాన్ని మనకి ఈ యొక్క అవధాన శిక్షణా కేంద్రం కేంద్ర శిక్షణ కేంద్రం ద్వారా ఎన్నో విషయాలు మనకి తెలియజేశారు. ఇది అవధానం నేర్చుకుందాం, లేదా పద్య రచన నేర్చుకుందాం, గద్య రచన నేర్చుకుందాం అనేటి కుతూహలం ఉన్న వాళ్ళకి, భాషాభిమానులకి చాలా చక్కగా ఇది ఉపయోగపడుతుంది. ఈ కార్యక్రమాన్ని మరి మనకి నేటి ఈ సాంకేతిక పరిజ్ఞానంతో ఆన్లైన్లో దీన్ని ప్రవేశపెట్టారు. దీన్ని కూడా మరి అందరూ కూడా చక్కగా ఉపయోగించుకొని సమయం దాన్ని కొంచెం కేటాయించుకొని ఆ వీలుని బట్టి ప్రతి నిత్యము కూడా అది అనుసరిస్తుండాలి, ఎంతో జ్ఞానం సంపాదించుకోవాలి.
ఈరోజు అవధాన శిక్షణ కార్యక్రమం ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా మన గురువుగారు పోతలపల్లి సుబ్రహ్మణ్యం గారు మరియు ఈ మన కాకినాడ పట్టణంలో యువతకు ఈ అవధాన శిక్షణ కార్యక్రమాన్ని ఇస్తున్నారు. ప్రతి వ్యక్తి కూడా తెలుగు మాట్లాడతాడు, చదువుకుంటాడు. కానీ దీంట్లో మనకి ఒక పద్యాన్ని నిర్మాణ క్రమాన్ని మనం ఎలాగ తయారు చేయాలి, తెలుగు పునాదుల్ని మనం ఎలా పైకి తీసుకురావాలి అనేటువంటి కార్యక్రమం మీద ప్రతి విద్యార్థి కూడా మరి హై స్కూల్ స్థాయి నుంచి కానీ ఇంటర్ డిగ్రీ స్థాయి నుంచి కానీ ఎవరైనా సరే మనకి ఈ అవధాన శిక్షణ కార్యక్రమం మీద ఎవరైనా మనకి పద్యం తెలుసుకునేటువంటి అభిరుచి ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా సరే రావడానికి తెలుసుకోవడానికి మంచి వేదిక ఇది. కాబట్టి విద్యార్థులందరూ కూడా అభిరుచి ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా వచ్చి మనకి ఎన్ని రోజులైతే మనకి కార్య శిక్షణ కార్యక్రమం ఉంటుందో ఆ రోజు మనకి డిటి సిఎస్ ఛానల్ ద్వారా మనకి ప్రసారం చేయబడుతుంది. కాబట్టి మరి విద్యార్థులు అందరూ కూడా నేర్చుకున్నట్లయితే ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని ఆశిస్తున్నాం.